మనో ఆఫీస్లో అయితే ఇంటర్వ్యూలు జరుగుతూ ఉంటాయి. ఇంతలో అక్కడికి పద్మావతి అయితే వస్తూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనో అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి తనని చూసి రండి రండి లోపలికి రండి వచ్చి కూర్చోండి అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే వచ్చి కూర్చొని నన్ను ఏమైనా క్వశ్చన్స్ అడుగుతారా సార్, నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనో అయితే లేదు మీరు సెలెక్టెడ్, మీలో ఉన్న క్వాలిటీస్ అన్నీ నాకు చాలా బాగా నచ్చాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మూర్తి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఏ క్వశ్చన్స్ అడగకుండానే ఇక్కడ ఈ అమ్మాయిని ఓకే చేసేసారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికే విక్కీ కూడా వస్తూ ఉంటాడు. అది చూసిన మూర్తి గారు అయితే క్వశ్చన్స్ అడగండి మూర్తి గారు అని చెప్పేసి అయితే మనుని చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మూర్తి అయితే మనకి చందమామ దూరమా చైనా దూరమా అని చెప్పేసి అయితే విక్కీని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే చందమామ చందమామ మనకి దగ్గరగానే ఉంటుంది, చైనా అయితే కనిపించదు కదా సార్, చైనాయే దూరం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనో అయితే చాలా కోపంగా అయితే తనని చూస్తూ ఉంటాడు. అది చూసిన విక్కీ అయితే నాకు ఈ జాబ్ రాదని అర్థమైంది సార్, నేను వెళ్తున్నానని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న మనో అయితే లేదు you are selected, నువ్వు ఈ జాబ్కి అపాయింట్ అయ్యావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like share.